Pullarao గారు, మీరు నేషనల్ పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తుంటారు, ఢిల్లీలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ వాసి మీరు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మైండ్ సెట్ తెలుసు. ఢిల్లీలో మళ్ళీ ఆ ప్రభుత్వం సంక్షేమం పేరుతో మళ్ళీ అధికారం రావడం చూశారు, పక్కనే ఉన్న ఇంకొంచెం దూరంలో ఉన్న పశ్చిమ బెంగాల్లో మళ్ళీ సంక్షేమం పేరుతో అధికారంలోకి రావడం చూశారు. ఆంధ్రప్రదేశ్లో రెండింటిని సింక్ చేసి చూసి మీరు ఏం అనలైజ్ చేయగలుగుతారు?
ఒకటి స్ట్రైట్ అవే మనం అందరం ఒక విషయం అండర్ ఎస్టిమేట్ చేస్తున్నామేమో, వాలంటీర్ సంస్థ అని నాకు నెలలు బట్టి బాగా మైండ్లో ఉన్నాయి. 4 సంవత్సరాలు బట్టి కూడా నాకు ఇది ఒక పెద్ద ఇంపాక్ట్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసేది వాలంటీర్స్. అది అపోజిషన్ అర్థం చేసుకోలేదు, అదేదో చెడ్డ పేరు వస్తుంది పోతుంది అనుకున్నారు. 2,50,000 మంది 3 లక్షలు వాలంటీర్లు ఉన్నారు. నియోజకవర్గానికి 2,500 మందో 3,000 నార్మయ్య గారు కొంచెం కన్ఫర్మ్ చేయొచ్చు ఆ ఫిగర్. అంటే చిన్న విషయం కాదు. ప్రతి 50 ఫ్యామిలీస్కి ఒక వ్యక్తి ఈ 5 సంవత్సరాలు అతనే కలెక్టరు, అతనే ఎస్పీ, అతనే సర్పంచ్, అతనే ఎమ్మెల్యే.
అతనే డాక్టర్ కూడా.
అన్న ఈవేళ కమ్యూనికేషన్స్ సెల్ ఫోన్ ద్వారా అవుతుంది. వాడు వచ్చి వాడి ఇంటికి వెళ్ళక్కర్లేదు, వీడియో ఫోన్ ద్వారా.
సార్ అది ఓకే, నేనంటే వాలంటీర్ వ్యవస్థ దాని ఉపయోగం జరిగిందా లేదా, నేను అంటున్న స్ట్రైట్ పాయింట్, సంక్షేమం అనే పాయింట్తో ప్రజలు ఓటు వేస్తారా?
4.5 సంవత్సరాలు
బెంగాల్లో, ఢిల్లీలో వేసిన ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో అలాగే సంక్షేమం అనే పాయింట్తో ప్రభుత్వాన్ని రీటైన్ చేసే అవకాశం ఉంటుందా ఉండదా?
కరెక్ట్. దానికి ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. మిక్స్డ్ రిజల్ట్స్. ఇందాక చక్రపాణి గారు చెప్పి ఇంకో రకంగా చెప్తా, క్రాస్ కరెంట్స్ ఉంటాయి. మతం ఉండొచ్చు, కులం ఉండొచ్చు, మీరంటే నాకు ఇష్టం లేకపోవచ్చు, ఎమ్మెల్యే చెడ్డోడు అవ్వచ్చు, ముఖ్యమంత్రి పరిపాలన
సంక్షేమం కంటే అది, సంక్షేమం కంటే అంటే డైరెక్ట్గా ఇంట్లో వచ్చిన డబ్బు కంటే అది బలంగా పనిచేసే అవకాశం ఉంటుందా?
కాదు కాదు. అది ఈసారి నేను ఎందుకు క్వాలిఫై చేస్తున్నానంటే క్వాలిఫై చేస్తున్నాను. నార్మల్గా అంతే, నార్మల్గా దేశానికి ఓటేసేవాడు కూడా ఏం చేయకపోయినా కూడా ఉన్నారు. ఇక్కడ ఒక కొత్త ఇన్స్టిట్యూషన్ పెట్టాడు ఆయన వాలంటీర్స్, ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది అది నేను చాలా క్లియర్గా నేను
సో మీరు అనేది వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలు, కులము, మతము, సంక్షేమము, డెవలప్మెంట్ వీటికి అతీతంగా వాలంటీర్ వ్యవస్థను ప్యారలల్గా చూడాలంటారు మీరు.
ప్యారలల్గా చూడాలి. ఎందుకంటే వాడు ఒక బాండ్ క్రియేట్ చేసుకున్నాడు కొంతమందితో, ఆ 50 ఫ్యామిలీలో 100 ఫ్యామిలీస్తో కొంతమందితో.
అంటే వీటన్నిటికంటే అది పెద్ద విషయం అవుతుందా?
ఇంకా చాలా ఇంపార్టెంట్. ఇంకా కొంచెం లోతుగా వెళ్తే కొన్ని విషయాలు కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు.
అంటే
ఆ బాండ్ ఉన్నది. అతనే చైనా, కొరియా, రష్యాలో మైండర్ అని ఉండేవాడు ఒక వ్యక్తి. మైండర్ అంటే అన్ని చూసుకునేవాడు, పోలీస్ కనపడు చైనాలో. మైండర్ అంటే అన్ని చూస్తాడు. ఆ వీధిలో వాడే చూస్తాడు, ఆ వీధిలో వాడే పోలీస్, ఆ వీధిలో రిపోర్ట్. అది మైండర్. వాడికి మీరు నేను మనకి లోగా చూస్తున్నాం. ఒక పెన్షన్ వచ్చేవాడు, ఒక కూలి మనిషి ఎవరు లేనివాడికి వాడే కనపడుతున్నాడు, వాడే ఫేస్ ఆఫ్ గవర్నమెంట్. అది పనిచేస్తాదా పనిచేయదా అంటే ఇందాక చక్రపాణి గారు అన్న కాస్ట్ ఉంటుంది, రిలీజన్ ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఎలక్షన్లో కోపాలు ఉంటాయి, జెలసీలు ఉంటాయి ఊర్లో, ఇవన్నీ ప్లే చేస్తాయి. బట్ ఈ ఇన్స్టిట్యూషన్ నేను అనుకుంటున్నా వాళ్ళు అనుకున్నంత లెక్క పనిచేసిందో లేదో చెప్పలేను, కానీ కొంతవరకు పనిచేసింది, కొంతవరకు పనిచేసిందని నాకు మైండ్ చెప్తుంది.
Right right
అదే కాకుండా చిన్న సింపుల్ పాయింట్ చెప్తున్నా, మన దేశంలో ఇంకోటి కూడా ఉన్నది. మీరు ఈసారి ఇచ్చారు అన్నీ తిన్నాను, మళ్ళీ నెక్స్ట్ టైం నువ్వు కొత్తగా ఏమిస్తావు, నువ్వు కొత్తగా ఏమిస్తావు? మొన్న ఇచ్చావు కదయ్యా, ఇందిరాగాంధీ ఇల్లు ఇచ్చింది, ఆ బ్యాంకులో 250 రూపాయలు ఇచ్చారు ఇస్త్రీ పెట్టి, ఏమిస్తావు? అయిపోయింది. 83లో ఇందిరాగాంధీ చరిత్ర ఆంధ్రప్రదేశ్లో అయిపోయింది. ఎన్టీఆర్ వచ్చాడు, బియ్యం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, అన్నీ వందకు పేద అన్నాడు, గ్లామర్. సో మనం ఇది పర్మనెంట్ ఫ్యూచర్ కాదు, మొహం కూడా ముత్తేస్తుంది. తర్వాత నాకు 10,000 ఇచ్చాడు, మీకు 1,00,000 2 లక్షలు ఇచ్చాడు, నేను తప్పకుండా మీకు వ్యతిరేకం వేస్తాను, నేను తిన్నాను 10,000 చాలులే అని ఉండదు. ఆ జెలసీలు ఉంటాయి, ఈక్విటీ ఉంటుంది, కులాల్లో ఎలా చూసుకున్నారు, వాళ్ళు ఏ రకమైన సోషల్ ఇంజనీరింగ్ చేశారు, అవన్నీ ప్లే వస్తాయి. బట్ ఈ లింక్ ఏజెంట్ ఉన్నాడు, నేను నీకు ఇచ్చాను కదా, నువ్వు తిన్నావు కదా, నువ్వు ఓటు వేస్తావా నాకు మాటి, ఇవన్నీ జరుగుతాయి. అది చాలా పెద్ద ప్లే ఈ ఎలక్షన్లో ఉన్నది, ఫ్యూచర్లో ఉండకపోవచ్చు.
right right okay Nani.